వైసీపీ కార్యకర్తలందరికీ కూడా ఒక డిజిటల్ రక్ష, ఈ డిజిటల్ బుక్ అనేది ఏదైతే ఉందో దాన్ని లాంచ్ చేశారు, యాప్ని లాంచ్ చేశారు. ఇమీడియట్గా ప్రతి ఒక్కరు ఇప్పుడు ఆయన అలా లాంచ్ చేయగానే వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో డౌన్లోడ్స్ అయితే అవుతున్నాయట. దీనివల్ల కార్యకర్తలు వాళ్ళ సమస్యల్ని ఇమీడియట్గా అందులో ఎంటర్ చేయొచ్చు. అక్కడ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఇమీడియట్గా సాల్వ్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఇమీడియట్గా జరగదు అది, అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పటి వరకు ఆ డిజిటల్ బ్యాకప్ అయితే పెట్టుకుంటారు. ఆ డిజిటల్ బ్యాకప్, ఆ డిజిటల్ బుక్కే ఒక రకంగా డిజిటల్ రక్ష అవుతుంది ఇప్పుడు వాళ్ళందరికీ కూడా. ఆ డిజిటల్ రక్ష ద్వారా కార్యకర్తకి ఒక భద్రత ఉంటుంది, కార్యకర్త సేఫ్గా ఉంటారు. కార్యకర్తకి, వైసీపీ కార్యకర్తకి ఒక అండగా అయితే ఈ డిజిటల్ బుక్ ఉండబోతోంది. అందుకే కార్యకర్తల కోసమే, కార్యకర్తల పనితీరులో ఇంకా మెరుగుతనం రావడానికి, కార్యకర్తలు మెరుగ్గా పనిచేయడానికి, వైసీపీ తరపున ప్రజల తరపున కృషి చేయడానికి వైసీపీ కార్యకర్త ముందుకు వెళ్ళాలి అంటే ఈ డిజిటల్ బుక్ చాలా కీలకం అనేది అదైతే తీసుకొచ్చారు. ఇక కార్యకర్తలు ఇక ఎన్ని లక్షల కంప్లైంట్లు చేస్తారు, ఎంతమంది ఆ డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేసుకుంటారు ఏంటనేది ఇంకా వైసీపీ చెప్పే లెక్క రేపు ఎల్లుండి ఏమన్నా చెప్తే దాన్ని బట్టి అర్థమవుతుంది.